హాయ్ అండి, welcome to simple life with Mani. ఈరోజు రెసిపీ ఏమో సామలండి. సామలతో జావ చేస్తున్నాను. వీటిని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ సామలేమో 2 గ్లాసులు తీసుకున్నాను. ఇగోటి ఈ గ్లాస్తో 2 గ్లాసులు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడగాలి. ముందు 3 టైమ్స్ శుభ్రంగా కడుక్కోవాలండి. ఇసుక ఉంటుంది, మిల్లెట్స్లోని కొంచెం డస్ట్ ఉంటుంది కాబట్టి శుభ్రంగా కడుక్కోవాలి. మిల్లెట్స్ చాలా మంచిదండి, హెల్త్కి కూడా చాలా మంచిది, డైట్ పరంగా కూడా చాలా మంచిది. శుభ్రంగా కడుక్కోవాలి. ఏ రకం మిల్లెట్స్ అయినా సరే శుభ్రంగా కడుక్కోవాలండి. 3 టైమ్స్ కడుక్కుంటే నీట్గా ఉంటాయి అన్నమాట. కడిగేసాను. ఇప్పుడు వాటర్ వేసి నానబెట్టుకుందామండి. ఈ నైట్ అంతా ఇలా నానబెట్టుకొని ఉంచుకోవాలన్నమాట. మార్నింగ్ చేసుకుందుకైతే నైట్ నానబెట్టేసి ఉంచాలన్నమాట. ఇవి ఇలాగా ఇలా మూత పెట్టేసి నైట్ అంతా ఉంచుదాం. ఇగోటండి ఈ సాములు నైట్ అంతా నానబెట్టినవి ఇవి. ఇవేమో ఈ వాటర్ ఇలాగా కడిగేసి వంపేసుకోవాలండి. ఇవి ఇలా శుభ్రంగా కడిగేసుకొని ఈ వాటర్ వంపేసుకోవాలి. ఇవి 2 గ్లాసులు వేసాను కాబట్టి గ్లాసుకి 4 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. 8 గ్లాసులు అండి ఇవి. 2 గ్లాసులు వేసాను కాబట్టి సాములు 8 గ్లాసులు వాటర్ వేసుకున్నాను. ఇవి కుక్కర్లో పెట్టుకుందాం. కుక్కర్లో పెట్టుకొని 5 విజల్లు వచ్చినంత వరకు ఉంచుకోవాలి ఇవి. ఇదిగోండి కుక్కర్లో పెట్టుకుంటున్నాను. 5 విజిల్స్ రావాలి. 5 విజిల్స్ వచ్చినంత వరకు ఉంచుకోవాలి. 5 విజిల్లు అయిపోయిన వెంటనే ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి ఉంచాలి.
ఇవి కుక్కర్ పెట్టినప్పుడు మిడిల్లో ఉంచుకోవాలండి. మంట హైలో కాదు సిమ్లో కాదు కాకుండా మిడిల్లో ఉంచుకుంటే బాగుంటుంది. 5 విజిల్లు అయిపోయి సిమ్లో పెట్టేస్తున్నాను. ఒక 5 నిమిషాలు ఉంచుకుందాం సిమ్లో పెట్టి. సిమ్లో 5 నిమిషాలు ఉంచుకున్నానండి, అయిపోయింది. ఆపేద్దాం కుక్కరు. కుక్కర్ చల్లగా అయిన తర్వాత తీసుకుందాం. కుక్కర్ చల్లగా అయిపోయింది, కప్పు తీసుకొని తీసుకుందాం. ఇదిగోండి ఉడికిపోయింది. ఇది దీన్ని ఒక బౌల్లో తీసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుందాం ఇందులో. మజ్జిగ అండి, మజ్జిగ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా శుభ్రంగా కలపాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చినట్టు కలుపుకోవాలండి. ఇలాగా శుభ్రంగా కలుపుకోవాలి. హెల్దీ అయిన సాములతో జావ రెడీ అయిపోయిందండి. హెల్త్ కూడా చాలా మంచిది, డైట్ పరంగా చాలా మంచిది. హెల్దీ అయిన సామలతో జావ రెడీ అయిపోయిందండి. బ్రేక్ఫాస్ట్ చాలా మంచిది. ఈ రెసిపీ ట్రై చేయండి ఒకసారి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.